అనకాపల్లి సమీపంలోని ప్రముఖ బౌద్ధ క్షేత్రం బొజ్జన్నకొండ అభివృద్ధి కాకపోవడానికి ఎంపీ డాక్టర్ బివి సత్యవతి వైఫల్యమే కారణమని అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ ఆరోపించారు. బొజ్జన్నకొండ వద్ద వైసీపీ ప్రభుత్వానికి సెల్ఫీ సవాల్ విసిరారు. టీడీపీ హయాంలో బొజ్జన్నకొండ అభివృద్ధికి 7 కోట్లు మంజూరయ్యాయని, పనులు ప్రారంభించే సమయానికి ఎన్నికల కోడ్ రావడంతో కార్యరూపం దాల్చలేదన్నారు. ఎంపీ డాక్టర్ బివి సత్యవతి 4 ఏళ్ల నుంచి ప్రకటనలకే పరిమితమయ్యారే తప్ప బొజ్జన్నకొండ అభివృద్ధి విషయంలో ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదని విమర్శించారు. టీడీపీ హయాంలో నిర్మించిన వాటికి వైసీపీ రంగులు వేసుకోవడం తప్ప ఈ ప్రభుత్వం చేసిన అభివృద్ధి అంటూ ఏమీ లేదని అన్నారు.
ప్రవేశించినప్పుడు ఓ డాక్టర్గా పరిచయమై తెలుగుదేశం పార్టీలో తిరిగి ఆ రోజు అదే బొజ్జన్న కొండపై నేను అధికారులు తీసుకొస్తే మాతో పాటు మీరు ఒక తెలుగుదేశం నాయకురాలుగా వచ్చారు. ఆ రోజు వచ్చి ఆ రోజు ఢిల్లీ నుంచి విజయవాడ నుంచి దానికి సంబంధించిన నిపుణులు వచ్చినప్పుడు మీరు కూడా పక్కన ఉన్నారు. స్థలం ఉందో లేదో ఈరోజు సర్వే చేస్తే నేను చూపిస్తాను. మొత్తం సైట్ అంతా ఏపీ టూరిజం కాదు, కేంద్రం టూరిజం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కేంద్రం. దానికి మన స్టేట్ వచ్చేసరికి వైజాగ్లో కాదు విజయవాడలో అంటారు. ఏపీకి వచ్చేసరికి దాని హెడ్ క్వార్టర్ విశాఖపట్నం కాదు విజయవాడ. అయిన ఆర్కాలజీ డిపార్ట్మెంట్ ఫైనలైజ్ చేసింది వాళ్ళు. మీరేది ఆంధ్రప్రదేశ్ టూరిజం డిపార్ట్మెంట్ పక్కన కూర్చోబెట్టి అనేది ప్రెస్ మీట్ ఇచ్చారు, అది హాస్యాస్పదం. మీకు అవగాహన లేదు. మీకు నిజంగా అవగాహన ఉంటే దీనికి సంబంధించిన అధికారులు ఢిల్లీ, తర్వాత మన స్టేట్కి వచ్చేసరికి విజయవాడ. ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉంటాడు, విజయవాడ అధికారిని ఢిల్లీ అధికారిని నేను తీసుకొచ్చి ఆ రోజు విజిట్ చేయించి సైట్ ఇన్స్పెక్ట్ చేయించి ప్రపోజల్స్ పెట్టించి ఆ రోజు ఏమేమి ప్రపోజ్ చేసావో కూడా నిన్న సెల్ఫీ ఛాలెంజ్లో పొందుపరిచి మరి రిలీజ్ చేసాం. మీరేదో 14 కోట్లు వచ్చారు, ఓకే రిలీజ్ చేయండి, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? మా కాలపరిమితి అయిపోయే టైంలో 18లో తెచ్చాం, 19లో మా కాలపరిమితి అయిపోయింది. సంవత్సరంలో చేయలేకపోయింది. చేయడానికి ఏంటి, ఆ రోజు నిపుణులు తీసుకొచ్చి సర్వే చేయించి మంజూరు చేసి డిస్ట్రిబ్యూషన్ చేసి అన్నీ చేసాం. దురదృష్టవశాత్తు మీ అధికారం కోల్పోయాం. మీరు వచ్చిన 4.5 సంవత్సరాలు మీరు ఏం చేశారు? ఆ రోజు కరోనా లాక్డౌన్లు అయిపోయి అన్నీ అయిపోయాయి. ఈ రోజు ఇంకా కరోనా అంటే జనాలు హర్షించరు. కరోనా వల్ల ల్యాబ్స్ అయిపోయిందంటే ఏ రోజు కూడా అనునిత్యం ప్రక్రియ జరుగుతుంటుంది. అనునిత్యం కూడా రాజ్యాంగంలో డబ్బులు వస్తుంటే ఖర్చు పెడుతుంటారు, డెవలప్మెంట్ అవుతుంటుంది, సంక్షేమం అవుతుంటుంది. సెకండ్ బాధ్యత తీసుకోవడం, ఆ బాధ్యతలన్నీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ గారు ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టింది ఆయన. ఆ ఆరోగ్యశ్రీని కంటిన్యూ చేసిన చంద్రబాబు వ్యక్తిత్వ మనిషి. ఈ జగన్మోహన్లో సైకోలో ప్రవర్తించలేదు. ఈ సైకో ఏం చేశాడు? అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తే క్లోజ్ చేసింది ఈ సైకో. చంద్రనేమో చంద్రబాబు నాయుడు పెడితే ఈ సైకో క్లోజ్ చేసాడు. అలాగే విదేశీ విద్య చంద్రబాబు పెడితే ఈ సైకో క్లోజ్ చేసాడు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు రాజశేఖర్ పెడితే కంటిన్యూ చేస్తే చంద్రబాబు ఈ సైకో వచ్చేది క్లోజ్ చేసాడు. పబ్లిక్ పనికొచ్చే పనులు ఏది కూడా చేసే ఆలోచన వైసీపీ నాయకులకు కానీ, వైసీపీ మంత్రులకు కానీ, వైసీపీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలకు కానీ ఉండదు. ఈరోజు దీని రిప్లై అడుగుతున్నాను. తక్షణమే మీరు ప్రెస్ ద్వారా ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారు? ఎన్టీఆర్ హాస్పిటల్ ఎన్ని రోజుల్లో మీరు యాజ్ ఎ డాక్టర్గా చేస్తారు? మీరు చేస్తే మిమ్మల్ని హర్షిస్తాం, అందరూ అప్రిషియేట్ చేస్తాం. మా పార్లమెంట్ నిజంగా అవంతి శ్రీనివాసు మా పార్టీలో గెలిచి వేరే పార్టీలో గెలిపోయినా I'm appreciate. నేను ఆ రోజు అంగవైకల్యం ఉన్న వాళ్ళకి 2 పర్యాలు పనిముట్లు ఇచ్చాడు. ఆ ఢిల్లీలో ఆయనతో పాటు నేనే వెళ్ళాను. ఒకేసారి 2,80,00,000 రూపాయలు పనిముట్లు తీసుకొచ్చి పంచాం. అనకాపల్లిలో ఆ రోజు జిల్లా ఏర్పడలేదు. అనకాపల్లి నియోజకవర్గం 2,70,00,000 రూపాయలు పనిముట్లు అవంతి శ్రీనివాస్ గతలో వేరే పార్టీ పోయినా ఆ రోజు పార్లమెంట్ సభ్యులైన నేను శాసనసభ్యులు.